ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. ఒకరోజు ఇద్దరు భార్యాభర్తలు పక్క గ్రామంలో ఉన్న దేవాలయానికి వెళతారు. కాకపోతే వాళ్ళు దేవాలయానికి చేరేలోపు కొద్ది కొద్దిగా చీకటి పడడం ఆరంభించింది. అయితే ఆ భార్యాభర్తలు ఒంటరిగా వెళ్లడాన్ని గమనించిన కొంతమంది దుండగులు వారికి కొంత దూరంలో వారి వెనకాలే వెంబడించారు. అప్పుడే ఆ భార్యాభర్తలకు ఒక వృద్ధ స్త్రీ ఎదురుగా వచ్చి, ఏమిట్రా ఈ సమయంలో ఎక్కడికెళ్తున్నారు? ఈ సమయంలో కొంతమంది దుష్టులు అమాయకులను హింసించడమే పనిగా పెట్టుకుంటారు అని చెప్పగానే అది విన్న ఆ భార్యాభర్తలు, నువ్వేమీ దిగులు పడకమ్మా, మేము కొలిచే గ్రామదేవతకి మేమెక్కడికి వెళుతున్నామో ముందే చెప్పి మమ్మల్ని రక్షించుకోమని చెప్పొచ్చాము. ఆ దుష్టుల వల్ల మాకేం భయం? అయినా ఈ ఊరి దేవత తన ఊరు వచ్చి తనని దర్శించుకునే భక్తులను కాపాడదా ఏంటి? ఆ దేవతే కాపాడుకుంటుంది అని సమాధానం చెబుతారు. అప్పుడు ఆ వృద్ధ స్త్రీ, మీ భక్తే మిమ్మల్ని కాపాడుతుందిరా. సరే, మీరు ఈ మార్గంలో వెళితే అమ్మవారి దేవాలయాన్ని చేరుకోవడానికి సమయం పడుతుంది. నా వెనకే రండి, అమ్మవారి దర్శనం చేయిస్తానుగా అని చెప్పి తనతో పాటు తీసుకుని వెళుతుంది. ఇదంతా గమనించిన ఆ దుండగులు పరుగు పరుగున వచ్చి ఆ వృద్ధ స్త్రీ భార్యాభర్తల కోసం చూస్తారు. కానీ వారు కనిపించకపోవడంతో దగ్గర దారిలో ఆలయానికి ఆ ముసలావిడే తీసుకెళ్లిందేమో అని భావించి వారికన్నా ముందే దేవాలయానికి చేరుకుని అక్కడ వారిని దోచుకుందామని అడ్డదారిలో దేవాలయానికి చేరుకుంటారు. కానీ అక్కడ వారికంటే ముందే ఆ వృద్ధ స్త్రీ దేవాలయం ముందు నిలబడి ఉంటుంది. అప్పుడు ఆ నలుగురు దుండగులు, ఏమే ముసల్దానా, నీతో పాటు వచ్చిన ఇద్దరు ఎక్కడా అని పళ్ళు కొరుకుతూ నాలుక బయటపెట్టి వికృత చేష్టలు చెయ్యగానే అది చూసిన వృద్ధ స్త్రీ తన చేతిలో ఉన్న కర్రను నేలకేసి కొట్టి హుం అని ఒక హూంకరింపు చేస్తుంది. ఆ శబ్దానికి వారి నలుగురు నాలుకలు తెగిపోయి వారి తల మీద నిప్పు అంటుకుని అలా మండుతూనే ఉంటుంది. వెంటనే ఆ నలుగురు ఆ వృద్ధ స్త్రీ కాళ్ల మీద పడి మమ్మల్ని క్షమించమని, ఇంకెప్పుడూ ఎవరినీ దోచుకోమని విలపిస్తారు. అప్పుడు ఆ వృద్ధ స్త్రీ, మీ తెగిన నాలుకలు మీకు తిరిగి అతుక్కోవాలన్నా, మీ తలపైన మండుతున్న అగ్ని ఆరిపోవాలన్నా, మీరు ఎవరినైతే దోచుకుని అంతం చేద్దామనుకున్నారో మీరే దగ్గరుండి వాళ్ళు వెళ్లే దారిలో వెలుగును ప్రసరించి వారికి దారి చూపించి సహాయం చేసి వారి క్షమాపణ పొందితే అప్పుడే మీకు ఈ బాధ నుంచి విముక్తి కలుగుతుంది అని చెబుతుంది. వెంటనే ఆ నలుగురు గుడి బయట ఆ భార్యాభర్తల రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈలోపు ఆ భార్యాభర్తలు గుడికి చేరి అమ్మవారిని దర్శించుకున్న తరువాత ఆ వృద్ధ స్త్రీ జరిగింది చెప్పి అమ్మవారి విగ్రహంలో ఐక్యమైపోతుంది. అమ్మవారికి నమస్కరించుకుని ఆ భార్యాభర్తలు బయటకు వచ్చి చూస్తే ఆ నలుగురు మనుషులు తలపైన అగ్ని వెలుగుతూ వారికి దారి చూపిస్తూ వారి గ్రామానికి చేరుకునేందుకు ఆ చిమ్మ చీకట్లో సహాయపడతారు. ఆ వెలుగులో ఆ భార్యాభర్తలు ఇద్దరూ వారి గ్రామానికి చేరుకున్న తరువాత ఆ గ్రామ పొలిమేరలో ఉన్న నూకాంబిక అమ్మవారి ఆలయం సమీపించగానే మీకు శాప విముక్తి కలగాలి అంటే కనిపిస్తున్న ఆలయ కోనేరులో స్నానం ఆచరించి అమ్మవారిని దర్శించుకోండి అని చెబుతారు.
వెంటనే ఆ నలుగురు వారి చేతిలో ఉన్న నాలుకను కోనేరు మెట్లపైన పెట్టి నీటిలో మునిగిన వెంటనే వారి తలపై వెలుగుతున్న మంటలు ఆరిపోయి తిరిగి వారికి కొత్త నాలుకలు మొలుస్తాయి. అమ్మవారు తన భక్తులను ఎప్పుడూ కాపాడుతుంది అని చెప్పేందుకు గుర్తుగా ఆ నలుగురు స్నానం చేసే ముందు ఊడిపడిన వారి నాలికలను ఏ కోనేరు మెట్లపైనైతే పెట్టారో అక్కడ 4 రాతి నాలుకలు ప్రత్యక్షమై అమ్మవారు భక్తులను ఎలా రక్షిస్తుందో చెప్పేందుకు ఒక ఉదాహరణగా మిగిలాయి. అమ్మవారి మీద భారం వేసి జీవితాన్ని కొనసాగించే భక్తులను ఆ అమ్మవారే కాపాడుకుంటుంది అని చెప్పేందుకు ఈ యథార్థ సంఘటనే ఒక ఉదాహరణ. శ్రీమాత్రే నమః.